రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరు పెయ్యదూడ మరియు గిర్ క్రాస్ ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురముల్లా గ్రామానికి చెందిన ప్రసాద్ గారు అనే రైతు సోదరుడివి. ఈ పుంగనూరు పెయ్యదూడ ఈ ఆవుకు రెండో ఎత్తులో పుట్టడం జరిగింది. పుట్టి ఇరవై నాలుగు రోజులైందని చెప్పారు. హైట్ పదిహేడు ఇంచెస్ ఉందని చెప్పారు. ఇక ఆవు డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది గిర్ క్రాస్ ఆవు అని చెప్పారు. ఆరు పళ్ళు వేసింది. పాలు ఒకవైపు మాత్రమే తీస్తున్నారని చెప్పారు. రెండో వైపు దూడకు వదిలేశామని చెప్పారు. రోజుకు నాలుగు లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారు. ప్రసాద్ గారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, వీరి ఊరు అమలాపురం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎటువంటి దళారీతనం, మధ్యవర్తిత్వం లేకుండా రైతుల నుండే రైతులు నేరుగా పశువుల్ని అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి మన ఛానల్ ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. అలానే ప్రతి వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. అలానే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యేవారు మంచివాడి యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో గురజాల పశువుల సంతకు సంబంధించిన వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నాను.